చైత్రమ్మ, చైత్రమ్మ లే బుజ్జి. Happy birthday to you. Happy birthday బంగారు తల్లి.
Thank you.
Charan, happy birthday బుజ్జి తల్లి. లే చిన్నోడా, అక్కయ్య హ్యాపీ బర్త్డే చెప్పు బుజ్జి.
Happy birthday.
ఎవరికి? Chaitra. Happy birthday Chaitra. దానికంటే హెల్ప్ చేయమ్మ, పాపం చించడంలో రావట్లేదు, హెల్ప్ రావట్లేదు, చించడానికి రావట్లేదు. చరణ్, అది అక్కయ్య నన్ను నెక్స్ట్ పుట్టినరోజుకి అడిగింది చరణ్, నెక్స్ట్ బర్త్డేకి అడిగింది.
నెక్స్ట్ అంటే
నో, ఏంటి చెప్పు, గెస్ చెయ్యి, ఏంటది? ఏంటిదిరా?
Sketch pen. Sketch pen. అంతేనా?
ఇంకేమి ఇస్తారు?
ఇంకా ఉన్నాయా?
ఇంకేమున్నాయి బుజ్జి?
అదేనా ఇంకా బర్త్డే గిఫ్ట్?
బర్త్డే గిఫ్ట్ అంటే ఇంకెన్ని ఇస్తారు ఏంది? అయ్యానా చైత్ర? ఓపెన్ చేయి.
How many are in there?
అక్క అదే అడిగింది చరణ్. కలర్ఫుల్గా ఉన్నాయా?
The highest number is 101. The highest number is 101. 120.
Numbers ఉన్నాయా?
This is the biggest number.
ఎందుకని అట్లా ఎందుకు ఇచ్చారు నెంబర్స్?
ఎంత పర్సెంట్ అని.
అంత పర్సెంటేనా?
No. In numbers.
ఎట్లా చదువుతారు హ్యాపీ బర్త్డే? ఎట్లా చదువుతారు?
చెప్తున్నది ఆడ అంటాడు చెప్తారు.
ఎట్లా చదువుతారు చైత్ర?
తెలియదు. మరి గొంతుంది కదా.
ఎవరిదే? అరిసి అరిసి వేడి నీళ్ళు తాగండి. గాగ్లింగ్ చేసి వేడి నీళ్ళు తాగండి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా చైత్ర పుట్టినరోజు నాడు అనమాట. సండే రోజు అని 23 ఫిబ్రవరి మా చైత్ర పుట్టినరోజు. ఇంకా ఆ రోజు పొద్దున్నే మా చైత్రాన్ని లేపి నేను హెడ్ బాత్ చేయించాను. ఈలోపు సేమ్యా పాయసం ఉంటుంది, అది చేశారనమాట. చైత్రకి ఫేవరెట్ స్వీట్ అనమాట సేమ్యా పాయసం అంటే. ఇంకా స్నానం చేసి వచ్చినాక ఇచ్చారనమాట తినమని చెప్పి, తినేసింది. ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటుంది అనమాట రెడీ అయిపోయి. ఇంకా ఆ రోజు ఏంటంటే సండే కదా, చైత్రకి ట్యూషన్ ఉందన్నమాట సండే రోజు. యాక్చువల్గా అయితే ఆ సండే ఉండాల్సింది కాదు, ముందు సండే ఉండాల్సిందనమాట. ముందు సండే ఉండాల్సింది. వాళ్ళకి టర్మ్ హాలిడేస్, టర్మ్ హాలిడేస్లో ట్యూషన్ కూడా ఉండదన్నమాట. ఇంకా చైత్ర పుట్టినరోజు నాడు లేదు అని అనుకున్నాము. కాకపోతే ఏమైందంటే ఆ ముందు సండే రోజు ఏదో అక్కడ ప్రింటర్స్ ఏవో పని చేయలేదని చెప్పి ఆ ముందు సండే హాలిడే ఇచ్చి ఈ సండే రోజు పెట్టారనమాట ట్యూషను. ఇంకా సరే వెళ్ళాలా వద్దా అనుకుంది కానీ వెళ్ళమ్మా 2 అవర్సే కదా ట్యూషన్ అని చెప్పి పంపిస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మామూలుగా నేను చికెన్ కర్రీ చేశాను. చికెన్ కర్రీ చేసి శరత్ అన్నాడు పూరీల్లోకి చికెన్ కర్రీ బాగుండిద్ది, పూరీలు చేయి అన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి పూరీలు చేశాను, చపాతీ చేశాను. చైత్ర ఏమో రైస్ తింటానంది చికెన్ కర్రీలోకి. ఇంకా రైస్ అది తినేసి ఇంకా బ్యాడ్జ్ ఉంటుంది హ్యాపీ బర్త్డే బ్యాడ్జ్, అది పెట్టుకొని ట్యూషన్కి వెళ్ళిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ మేము కూడా పూరీ తిన్నాం, చరణ్కి కూడా పూరీ చేసి ఇచ్చాను లంచ్లోకి. ఇంకా చైత్ర ట్యూషన్ నుంచి వచ్చింది. వచ్చేటప్పుడు 3 అట్లా అయ్యిందనమాట. ఇంకా వచ్చి మళ్ళీ వెంటనే అప్పుడు కళ్ళజోడు ఇచ్చి వచ్చాం కదా, ఇంకా ఆ కళ్ళజోడు వచ్చింది అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారనమాట. ఇంకా వెళ్ళి కళ్ళజోడు అది తీసుకొని ఇంకా కేక్ కూడా ఆర్డర్ పెట్టాము ముందు రోజు, ఆ కేక్ కూడా కలెక్ట్ చేసుకొని వచ్చారనమాట.
ఎందుకు ఏమైంది? కూర్చున్నావు?
No.
కళ్ళజోడికి వెళ్ళి వచ్చింది, కేక్ తెచ్చుకుంది.
ఓ నేను నచ్చలేదు అయింది. ఓ నువ్వే తెచ్చుకున్నావు, అన్ని పనులు నువ్వే చేసావు, వంట పనులు చేసావు ఏంది? ఇది ఎందుకు జాతి ఏం చేసేది?
ఇంకా మా వదిన వాళ్ళు 4కి 4:30కి అట్లా వచ్చారనమాట. అంటే చైత్ర వాళ్ళు 3కి వస్తారు ట్యూషన్ నుంచి. ఇంకా 4కి అట్లా వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి నేను మార్నింగు అదే ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీ చేశాను కదా, ఇంకా గారెల పిండి కూడా వేసి ఉంచాను అనమాట. చికెను గారెలు బాగుండేది తినడానికి అని చెప్పి ఇంకా వాళ్ళు రాగానే గారెలు వేసాను అనమాట. అంటే ఈవినింగే కదా స్నాక్స్ లాగా తింటారు గారెలు అవి అని చెప్పి ఇంకా నేను వేస్తూ ఉంటే వీళ్ళు డెకరేషన్ అయ్యి చేస్తూ ఉన్నారు. డెకరేషన్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అవి వచ్చినాయి, ఇంకా చేస్తూ ఉన్నారు. ఈలోపు మా చైత్ర వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట, అలని అని చెప్పి ఉండిద్ది కదా, మీకు చాలా వీడియోస్లో చూస్తూ ఉంటారు. తను ఒక్కదాన్ని ఇన్వైట్ చేసామన్నమాట, బయట వాళ్ళని ఇంకెవ్వరు లేదు. ఎప్పుడు మేము బర్త్డే చేసుకున్నా మా వాటికే మేము చేసుకుంటాం కదా. ఇంక ఒకసారి చైత్ర అడిగింది వాళ్ళ నాన్న, నాన్న నా ఫ్రెండ్ని పిలుస్తాను అని. ఇంకా తను అలవాటైపోయింది కదా ఇంటికి రావటం, వీళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అట్లాగే సరే రమ్మని చెప్పి అన్నాము. తను వచ్చినాక కొంతసేపు ఆడుకున్నారు. వాళ్ళకి బోర్ కొడుతుందన్నమాట పిల్లలకి. ఇంకా అమ్మాయి అంది మా ఇంట్లో గేమ్స్ ఉన్నాయి నేను తీసుకొని వస్తాను బోర్డ్ గేమ్స్ అని చెప్పి అందనమాట. సరే తెచ్చుకోండి అంటే ఇంకా చైత్రని అమ్మాయి వెళ్ళి బోర్డ్ గేమ్స్ అవి తీసుకొని వచ్చారు. ఇంకా అవి ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా మేము గారెలు అవి వేసేసాం, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని గారెలు తినటానికి పిలిచామన్నమాట. వేడివేడిగా ఉన్నాయి తిందురు అంటే ఇంకా వచ్చారు, వచ్చి తిన్నారనమాట. అమ్మాయి ఏమో అంటే ఫస్ట్ టైం కదా, వాళ్ళు అసలు ఏం ఫుడ్ తింటారనేది మనకు అసలు ఐడియా ఉండదు కదా. గారె తింటావా అంటే ట్రై చేస్తాను అనిద్ది అనమాట. ఇంకా చిన్న పీసు ఒక హాఫ్ పీస్ కూడా పెట్టలేదు, పావు వంతు పెట్టానేమో, కొంచెం తినింది. తిని తింటాను అంది. ఇంకొక గారె అట్లా ఇచ్చామన్నమాట. ఇంకా నంచుకోవటం కానీ ఏమి లేదు, ఉత్త గారెలే ఒక్కటి తినింది అనమాట. ఇంకా వీళ్ళు డెకరేషన్ చేస్తామని చెప్పి బెలూన్ పంపు తీసుకొచ్చింది మా వదిన. ఇంకా బెలూన్స్ డెకరేషన్ కోసం అని చెప్పి ఊదుతూ ఉన్నారు. ఇంకా నేను ఈలోపు బిర్యానీ చేద్దాము అని చెప్పి నేను ఒక పక్కటు బిర్యానీ చేస్తూ ఉన్నాను. ఇంకా వీళ్ళు డెకరేషన్కి అవన్నీ చేస్తూ ఉన్నారు అనమాట. పిల్లలకి భలే సరదాగా అనిపిస్తుంది ఆ బెలూన్స్ ఇది చేయటం. మా చరణ్ అయితే ఏం చేయట్లేదు కానీ ఎంజాయ్ చేస్తున్నాడు వాడు, హెల్ప్ చేయట్లేదు కానీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మా chaithra cake అనమాట ఇది. మా chaithra select చేసుకుంది కేక్. ఇంకా డెకరేషన్ కూడా సింపుల్గా అట్లాగా చేసాము. ఇంతకుముందు ఇటు డైనింగ్ టేబుల్ సైడ్ అట్లా చేసాం కానీ అప్పుడు ఫొటోస్ అవి తీస్తుంటే ఆ పైనే లైట్ ఉండిద్ది అనమాట. డైనింగ్ టేబుల్ పైనే లైట్ ఉండిద్ది. అదేంటంటే ఓవర్ బ్రైట్నెస్గా అట్లా అనిపిస్తుంది అని చెప్పి ఇంక ఈసారి ఇటు పెట్టామన్నమాట. డెకరేషన్ అది సింపుల్గా బాగానే ఉంది. Birthday to you, happy birthday to you, happy birthday dear Chaithra, happy birthday to you. Hip hip
ఇంకా
దగ్గర
hip hip. నువ్వు వాడి పక్కకి వెళ్ళు, వాడి పక్కకి వెళ్ళు.
చరణ్ దగ్గర, చరణ్ దగ్గర.
అయిపోయింది.
Hip hip hip.
ఆగు చేతులు
Hey.
అన్నీ మొత్తం కడగాలి చాక్లెట్లతో పోయిన
చెర్రీ కొంచెం దగ్గర ఇటు రండి అమ్మా, ఫ్రేమ్లోకి దగ్గరగా.
చాక్లెట్. అరే
Chaithra.
అమ్మాయి కూడా పెట్టాను.
You want to hey.
Charan నువ్వు పెట్టేసావుగా, ఇట్రా
సరే చేతులు పడక.
పెట్టండి చైత్రకి కేకు.
ఇంకా ఇంకా రా చరణ్, నువ్వు పక్కకు రమ్మా.
నువ్వు వెళ్ళమ్మాయి, నేను తెస్తాను, అందులో తెస్తాను ఇంకా.
ఇగో
ఏ చేతులు చేతులు పెట్టక అట్లా పిల్లలు
లైక్ అందరూ ఫ్యామిలీ ఫోటోలాగా.
కింద మీద పడుతున్నారు. టిష్యూలు పెడతారు.
చిన్న చిన్న పీస్ ఇవ్వండి అమ్మా. చెర్రీ అక్కడ వుడెన్స్ ఏదైనా ఉంటుంది కదా పాపకి.
మా చైత్రది డ్రెస్ నేను ఇండియా నుంచి తీసుకొచ్చా అని చెప్పాను. నేనేమనుకున్నానంటే మామూలుగా ప్యాంటు షర్ట్ ఒకటి కొత్తది కొన్నాము, ఇంక ఈ డ్రెస్ కొన్నాం అనమాట. ఆ రోజు ట్యూషన్ ఉండేదిగా, ట్యూషన్కి ప్యాంట్ షర్ట్ అట్లా వేసుకు వెళ్ళిద్ది. ఈ డ్రెస్ ఇట్లా కేక్ కటింగ్ చేసేటప్పుడు బాగుండిద్ది కదా అని చెప్పి అనుకుంటే చైత్రకి ఏంటంటే ఆ డ్రెస్ నచ్చింది కదా, కాదు నేను ట్యూషన్కి కూడా ఇదే వేసుకెళ్తాను, మా ఫ్రెండ్స్ అందరూ చూపించాలి అని చెప్పి ఇంకా మార్నింగ్ అదే వేసుకెళ్ళింది. ట్యూషన్కి కూడా చాక్లెట్స్ అవి తీసుకెళ్ళింది అనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా ఇంకా ఇదే వేసుకుంది, అంత నచ్చిందనమాట. చైత్ర అంటుంది నా బర్త్డే అప్పుడు నాన్ యూనిఫామ్ డే అయితే బాగుండేది, ఇది స్కూల్కి కూడా వేసుకెళ్ళేదని ఈ డ్రెస్ అని చెప్పి అంటుంది. ఇంకా చైత్రకి ఇప్పుడు 10 years complete అయిందనమాట. 10 years complete 11th ఇయర్లోకి వెళ్తుంది. సో అందుకని చెప్పి 10 నెంబర్ బెలూను పెట్టాము. ఆ రోజు శరత్ సరే బయటికి వెళ్దామా లంచ్ డిన్నర్కి అని చెప్పి అన్నాడు. కానీ ఇంకా నా బర్త్డే అప్పుడే వెళ్ళాం కదా, ఎందుకులే ఇంట్లోనే చేసుకుందాం సింపుల్గా, అంటే మేమే కదా బయట వాళ్ళు ఎవరు లేరు కాబట్టి పెద్ద హడావిడి కూడా ఏమి ఉండదు కదా అని చెప్పి ఇంకా ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటున్నాము. యాక్చువల్గా ఆ రోజు ఆఫ్టర్నూన్ చేసుకునే వాళ్ళం బర్త్డే, ఇంకా ట్యూషన్ లేకపోయినట్టయితే ఇంకా సడన్గా ఉండేటప్పటికి ఇంకా నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అది సండే వచ్చింది, నెక్స్ట్ డే మండే నుంచి మళ్ళీ స్కూల్ ఓపెన్ అనమాట. అంటే ఆ వీక్ అంతా ఇప్పుడు నా బర్త్డే chaithra birthday ఉన్న వీక్ అంతా వీళ్ళకి టర్మ్ హాలిడేస్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే మండే నుంచి స్కూల్ ఉంది. chaithra ఏమో స్కూల్లో వీక్ డే అయితే స్కూల్లో చాక్లెట్లు పంచవచ్చు కదా, ఇంకా వీకెండ్ వచ్చిందని చెప్పి అంటా ఉంది. కొంతమంది అంటే వాళ్ళ స్కూల్లో వీకెండ్ వస్తే పుట్టినరోజు నెక్స్ట్ డే అట్లా తీసుకొచ్చి పంచుతారమ్మ చాక్లెట్స్, నేను కూడా తీసుకువెళ్తాను మండే రోజు అని చెప్పి అంది. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా మండే రోజు చాక్లెట్స్ అవి తీసుకొని వెళ్ళింది స్కూల్కి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ తీసుకొచ్చింది అనమాట. గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చింది ఆ అమ్మాయి. ఇంకా ముందు రోజే చెప్పింది, ముందు రోజు ఒక 2 days ముందే మేము చెప్పాం కదా అమ్మాయి కదా, ఆ ముందు వీకెండ్ చెప్పామన్నమాట, ఇట్లా బర్త్డే ఉంది సండే రోజు రా అని చెప్పాం కదా. ఇంకా అప్పుడు వాళ్ళ అమ్మకి చెప్పిందంటే వాళ్ళ అమ్మ గిఫ్ట్ ఆర్డర్ పెట్టిందని చెప్పి చైత్రాకి చెప్పినట్టుంది ఆ ముందు రోజు, మా మమ్మీ నీకోసం గిఫ్ట్ ఆర్డర్ పెట్టిందంటే మా చైత్రాకి ఆత్రం కదా ఏం గిఫ్ట్ ఆర్డర్ పెట్టారని చెప్పి అడిగి ఏదన్నా క్లూ ఇవ్వా అని చెప్పి అడిగిందంట అమ్మాయిని. అడిగితే ఏదో 6 letter word అని చెప్పి చెప్పిందంట. ఇంకా గిఫ్ట్ ఇచ్చింది. ఇంకా సరే కేక్ తినంటారా అని చెప్పి ఇంకా అందరికీ కేక్ పెట్టి ఇచ్చాము. ఇంకా మేము కూడా కేక్ తింటున్నాము. ఇంకా అమ్మాయి కొంచెం తినింది, తిన్నాక ఇంకా వద్దు అని చెప్పింది. అసలు అమ్మాయి ఫుడ్ అస్సలు చాలా తక్కువ తినిద్ది అనమాట, ఏదైనా సరే చాలా తక్కువ తినిద్ది అమ్మాయి. ఇంకా తిన్నాక ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి వెళ్తున్నారనమాట. chaithra అంది డ్రెస్ ఇప్పుకుంటానమ్మా నేను అని చెప్పింది. అంటే ఆ డ్రెస్ తోటి ఆడుకోవాలంటే కొంచెం కంఫర్ట్ ఉండదు కదా, ఇంకా ఆడుకుంటా అంటే సరే అని చెప్పి డ్రెస్ మార్చుకోమన్నాను. ఇంకా కేక్ అది మిగిలింది కదా, మామూలుగా అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాము అని చెప్పి అనుకున్నాను. ఇంకా వాళ్ళకి మనం ఫుడ్ అంటే ఏమి ఇస్తాము, బిర్యానీలు అట్లాంటివి వాళ్ళు తింటారో తింటారో తెలియదు అని చెప్పి ఇంకా కేకు 2 pieces అట్లా పెద్ద పెద్దవి కట్ చేసి డిస్పోజల్ బౌల్లో పెట్టేసి పెట్టా అనమాట పక్కన. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆ రోజు హడావిడి హడావిడిగా చేశాను అనమాట బిర్యానీ. మామూలుగా అంటే వీళ్ళు డెకరేషన్ చేసేలోపు అయిపోయింది కదా అని చెప్పి చేశాను. ఇంకా దానిలో పైన ఇవన్నీ మిల్క్ కలర్ అది వేస్తారు కదా, సాఫ్రాన్ కలిపింది, అట్లాగా కలర్ కూడా ఏం వేయలేదన్నమాట. బిర్యానీ అయితే బాగానే వచ్చింది. ఇంకా అమ్మాయి డిన్నర్ ఏం తినిద్దా అనేది మళ్ళీ మాకు పెద్ద క్వశ్చన్ అనమాట.
ఇంకా సరే ఫ్రెంచ్ ఫ్రైస్ లాంటివి తింటావా అంటే తింటానంది. ఇంకా కర్లీ ఫ్రైస్ అయ్యి ఉంటే అవి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టామన్నమాట. ఇంక సరే దాంతోపాటు బ్రెడ్ ఏమన్నా తినిద్దా లేకపోతే చికెన్ ఏమన్నా తినిద్దా అని చెప్పి అడిగితే చికెన్ ఏం వద్దని చెప్పింది. మామూలుగా బిర్యానీలో చికెన్ పీసెస్ ఉంటాయి కదా, సరే అవి ఉత్త పీసెస్ అన్నా తింటావా అంటే వద్దు వద్దు అన్న. అంటే అమ్మాయి డైరెక్ట్గా వద్దు అందనమాట. వాళ్ళు ఎట్లా అంటే ఇదని తింటావా అంటే I'm okay I'm okay అంటా ఉండిద్ది అనమాట. అంటే వద్దు అని డైరెక్ట్గా చెప్పకుండా I'm okay అంటా ఉండిద్ది. ఇంకా అమ్మాయికి ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ అవి పెట్టాను. ఇంకా chaithra company ఇస్తుంది అనమాట. వీళ్ళేమో ఆకలి కావట్లేదు కొంతసేపు అవి తింటామన్నారు. ఇంకా వీళ్ళు వీడియో గేమ్స్ అది తీసుకొని వస్తే దాంట్లో గేమ్ ఆడుకుంటున్నారనమాట. మా వదిన అడుగుతూ ఉంది అమ్మాయిని, మీరు అసలు డిన్నర్కి ఏం తింటారు ఏమేం తింటారు అని చెప్పి అంటా ఉంది. ఇంకా అమ్మాయి శాండ్విచ్ అని అవి చెప్తా ఉందన్నమాట. సరే బ్రెడ్ ఉంది అట్లా నటెల్లా పూసాను ఏమంటావు అంటే వద్దు వద్దు అంటుంది అనమాట. ఇంకా కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ తినింది. ఇంకా జ్యూస్ ఎక్కువ తాగుతుంది అనమాట. జ్యూసు ఒక 3 గ్లాసెస్ అన్న అట్లా ఇస్తానే ఉన్నాం, తాగుతూ ఉంది. వాళ్ళు కొంచెం ఎక్కువ జ్యూస్ తాగుతూ ఉంటారు కదా. ఇంకా అప్పటికే వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టింది అనమాట. 9 అయిపోయింది అప్పుడు టైం. వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టింది, రమ్మ అదే అయిపోయిందా పార్టీ అయిపోయిందా అని చెప్పి మెసేజ్ పెట్టింది అనమాట. ఇంకా అమ్మాయి రిప్లై ఇచ్చింది, అమ్మ ఇంకొక హాఫ్ అన్ అవర్లో అట్లా వస్తానని చెప్పి రిప్లై ఇచ్చింది. అంటే అమ్మాయికి కూడా పిల్లలు ఉన్నారు కదా ఆడుకోవాలి అని చెప్పి అనుకుంటా ఉంది. సరే వాళ్ళ అమ్మ ఓకే అందనమాట. ఇంకా వాళ్ళందరికీ వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము కూడా తింటున్నాం కూర్చొని, మా వదిన నేను చరణు రుషిక్కే మా వదిన పెడతా ఉంది. చెర్రీకి ఏం వద్దన్నాడు, వాడికి గారెలు అవి తిన్నాను ఫుల్గా ఉంది వద్దని చెప్పి అన్నాడనమాట. పిల్లలు మళ్ళీ ఆ రూమ్లో కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. మా chaithra పుట్టినరోజు ఇట్లా సింపుల్గా హ్యాపీగా అయిపోయింది. మా హరన్నయ్య మిస్ అయ్యారనమాట. అన్నయ్య ఉంటే బాగుండేది. ఇంకా అమ్మాయి గిఫ్ట్ ఇచ్చింది కదా, ఆ గిఫ్ట్ ఇచ్చిన దగ్గర నుంచి మా chaithra ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలి అని చూస్తూ ఉంది. ఆ అమ్మాయికి కూడా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. అంటే తను తెచ్చింది వీళ్ళు చూడాలి అని చెప్పి ఎగ్జైటింగ్గా ఉండి ఆ అమ్మాయి కూడా ఓపెన్ చేద్దాం ఓపెన్ చేద్దాం అని చెప్పి ఇద్దరు కూర్చొని ఓపెన్ చేసుకుంటున్నారు. ఇంకా వెనకాల క్యారెక్టర్స్ అది ఇది మామూలుగా మనం లూడో విన్నాం కదా, అట్లాంటిదే క్లూడో అంట. ఇప్పుడు ఇందాక పిల్లలు అందరు కూర్చొని ఆడుకుంటున్నారు కదా, సేమ్ అలాంటిదే అలాంటిదే అది. ఇంకా క్యారెక్టర్స్ అవన్నీ చూపిస్తూ ఉందన్నమాట. దాంట్లో పిల్లలు ఏదైనా కొత్త టాయ్ కానీ కొత్త వస్తువు కానీ వస్తే ఎగ్జైట్ అయిపోతూ ఉంటారు కదా, ఇంకా అట్లనే అవుతున్నారనమాట పిల్లలు. ఇంకా దానిలో నేను ఫస్ట్ టైం, మేము అసలు మా శరత్ అయినా నేనైనా మా వదినైనా ఫస్ట్ టైం చూడటం అనమాట ఈ గేమ్. బాగుందంటే chaithra అంటుంది చాలా బాగా, చెర్రీ కూడా అంటున్నాడు బాగుంది గేమ్ అని చెప్పి అంటున్నాడు. మేము ఇంకా ఆడలేదు ఎప్పుడు. chaithra అంటుంది ఎప్పుడైనా మనం ఆడుకుందాం అమ్మ, ఫ్యామిలీ అందరం కానీ ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళతో కూడా బాగుండిద్ది అని చెప్పి అందనమాట. సరే ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఆడుకుందాంలే అమ్మ అని చెప్పి చెప్పాను అనమాట. అప్పటికి మళ్ళీ వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టింది. అంటే నెక్స్ట్ డే స్కూల్స్ ఉన్నాయి కదా, ఇంకా వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టింది అనమాట. నేను అదే చెప్పాను, ఇట్లా రమ్మంటుంది అంటే సరే అని చెప్పి ఇంకా అవన్నీ అన్నీ తీసుకొచ్చింది కదా ఇంటి దగ్గర నుంచి, అవన్నీ సర్దుకుంటుంది అనమాట. ఇంకా మా పిల్లలకు కూడా చెప్పాము అన్నీ సర్ది పెట్టండి అమ్మాయి తీసుకెళ్ళిద్ది అని చెప్తే ఇంకా అన్నీ సర్దుతున్నారనమాట. ఇంకా అమ్మాయికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామన్నమాట. దాంట్లో ఇవి లూమ్ బ్యాండ్స్ ఉంటాయి చూసారా, రబ్బర్ బ్యాండ్లతో చేస్తూ ఉంటారు. ఆ లూమ్ బ్యాండ్స్ ఇంకా కొన్ని చిన్న చిన్న స్టఫ్ అదంతా ఇచ్చామన్నమాట. తను కూడా ఎగ్జైట్ అయిపోయింది అవి చూసి చూసి చైత్రకి thanks చెబుతుంది అనమాట, హగ్ చేసుకొని. ఇంక చైత్ర కూడా ఆత్రం కదా, అమ్మాయి రాగానే చెప్పిందనమాట, నీకు రిటర్న్ గిఫ్ట్ కూడా ఉంది అని చెప్పి చెప్పిందనమాట. అమ్మాయి ఏంటిది క్లూ ఇవా క్లూ ఇవా అని అడుగుతూ ఉన్నట్టుంది, ఏ లెటర్తో స్టార్ట్ అయ్యిద్ది ఏంది అని చెప్పి అడుగుతూ ఉంది. ఇంకా అమ్మాయిని మా చైత్ర డ్రాప్ చేయడానికి వెళ్తుందన్నమాట. అమ్మాయికి కొంచెం లిఫ్ట్ అంటే భయం అంట. వాళ్ళ అమ్మ ముందే మెసేజ్ పెట్టింది, ఇట్లాగా లిఫ్ట్ అంటే భయపడుతుంది, కొంచెం చైత్రాని కిందకు పంపిస్తారని చెప్పి మెసేజ్ పెట్టింది అనమాట. వచ్చేటప్పుడు అట్లానే చైత్ర కిందకి వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇంక ఇప్పుడు కూడా చైత్ర డ్రాప్ చేయటానికి వెళ్తుంది. ఇంకా మా వదిన వాళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నారనమాట ఇంటికి. 10 అట్లా అయ్యింది అప్పటికి టైము.
అదే కూర్చొని కదలకుండా లేదు.
కూర్చోవచ్చు కానీ ఐస్ బడి వెళ్ళిన తర్వాత
బుజ్జిపో గుడ్ నైట్ అమ్మ, గుడ్ నైట్ అమ్మ.
దమ్మ బ్రష్ చేసుకోపో పొద్దుందనమ్మ.
నువ్వేడికే
చైత్ర నీకు జడే ఇస్తాను నేను బ్రష్. నేను పడుకుంటాను చైత్ర, నీ ఇష్టం చెబుతున్నా. నడవాలి, అంత దూరం నుంచి నడవాలి. దానికి చిక్కు తీసి మళ్ళీ ఆ టైంలో మళ్ళీ నేను ఏడేస్తాను.
వాడికి బ్రష్ క్యాప్ ఆడపడేసింది పొద్దాలు ఏదో అంతా అది
దాని క్యాప్ పారేసింది, క్లిప్పులే.
అది పోద్ది. రే నువ్వు ఆడొచ్చాను
నా క్యాప్ పారేసింది, మళ్ళీ మాది తీసుకుంది.
అమ్మకి అమ్మకి.
ఆడపడేసింది ఇంకోటి ఆర్డర్ చేయాలి.
ఏమో పింక్ది వెళ్ళి వాళ్ళంట లేదా, ఆ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి పెట్టుకెళ్ళింది క్యాప్.
ఈసారి చేసినప్పుడు మళ్ళీ ఆర్డర్ చేయించుకో.
మా వదిన వాళ్ళని డ్రాప్ చేయడానికి శరత్ వెళ్తుంటే చైత్ర కూడా వెళ్తానని చెప్పి వెళ్తుందనమాట. నేనేమో దానికి చిక్కు తీసి జడ వేయాలి, పడుకు లేట్ అయిపోయిందిగా, మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ ఉందిగా, వద్దులే చైత్ర రా అంటే చలిగా ఉంది కొంచెం దూరం నడవాలిగా చైత్ర వద్దురా అంటే కాదు నేను వెళ్తానని చెప్పి వెళ్తున్నాను అనమాట. చరణ్ వద్దురా అంటే వాడు ఆగిపోయాడు. ఇంక వాడు పడుకోవడానికి వచ్చాడు, వాడికి కొంచెం నిద్ర వస్తుందన్నమాట. ఇంక బ్రష్ చేసుకురా పడుకుందాం అని చెప్పి చైత్ర బ్రష్ చేసుకుంటున్నాడు. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.